పెంట్లవెల్లి మండల కేంద్రంలో ప్రజా సమస్యలపైన కొల్లాపూర్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి పెంట్లవెల్లి గ్రామ ప్రజలు ఆయకట్టు రైతులతో కలిసి చెరువులోకి నీళ్లు వచ్చే ప్రధాన కాలువను సందర్శించి కాలువ దుస్థితిని చూసి చలించిపోయారు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కాలువకు చేసిన మరమ్మతులే దిక్కైనవని దాదాపు రెండు సంవత్సరాల నుండి కాలువకు మరమతులు చేయకుండా రైతుల నోట్లు మట్టి కొడుతున్న ఈ మంత్రి మనకు అవసరమా అని ప్రశ్నించారు పెంట్లవెల్లి మండల కేంద్రంలో నేను చేసిన చౌటచెరువురు రోడ్డు వెడల్పు పనులు కరెంటు సబ్స్టేషన్ స్కూల్ భవనాల నిర్మాణ అభివృద్ధి పనులను తొంభై శాతం పూర్తి చేశానని అన్నారు మిగిలిపోయిన పది శాతం పనులు పూర్తి చేయించాలని ప్రభుత్వాన్ని కోరారు కలుషితం నీరే పెంట్లవల్లి ప్రజలకు దిక్కు అని మంచినీరును ప్రజలకు అందించలేని దౌర్భాగ్య స్థితిలో ప్రభుత్వ పాలన ఉందని బీరం విమర్శించారు ఈ కార్యక్రమంలో మాజీ ప్రజాప్రతినిధులు బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు రైతులు పాల్గొన్నారు প্ৰভুম ইয়াৰ মোৰ రెండు వందలు ఉన్న పెన్షన్ రెండు వేలు చేసిండు నాలుగు కిలోలున్న బియ్యం ఆరు కిలోలు చేసేయండు ఇప్పుడు లేదు అన్ని బంద్ అయిపోయినాయి పెన్షన్ కూడా నాలుగు వేలు చేస్తున్నారు నాలుగు వేలు లేదు రెండు వేలు వేలు లేదు ఊర్చేది లేదు బ్లీచింగ్ పౌడర్ ఏమేమో నీళ్లున్నా చెరువులోకి నీళ్లు రాని పరిస్థితి ఏర్పడ్డది మరి దాంతో ఈ ప్రస్తుతం ఉన్నటువంటి రైతాంగం నీళ్లు ఉండి కూడా ఈరోజు పంటలు వేసుకోలేనటువంటి దుస్థితి మరి ఈ నాటి ఉన్నటువంటి పాలకులు ఈ ప్రభుత్వం కల్పించిందనే విషయం చెప్తా ఉన్నాం గతంలో మరి మేము అధికారంలో ఉన్నప్పుడు రెండుసార్లు అక్కడ ఉన్నట్టు తత్వం మరమ్మత్తు చేసి అదేవిధంగా కాల్వల పూడికలు దిచ్చి కూడా పౌడతీరువుకు నీళ్ళిచ్చి చుట్టుపక్కల ఉన్న రైతాంగానికి వ్యవసాయం చేసుకోవడానికి ఆ రోజు పూర్తిగా మేము కష్టపడి అందరం కూడా రేయి బవల్ కాలువతో పాటు ఉండి మా నాయకులు ఉండి మా మాజీ ఎంపీపీ గారు మాజీ జగీస్ గారు రామరాజు గారు ఇతర సోదరులందరూ కూడా వెంట ఉండి ఆనాడు మా ఈ గ్రామ రైతాంగం నష్టపోకూడదని హతీష్ గారు కష్టపడి ఈ గ్రామ రైతాంగం గురించి ఆలోచించే ఆ రోజు మేము పనిచేస్తే ఈ రోజు అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు కావస్తున్నా కనీసం పెంచవెల్లి గ్రామంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు పరిష్కరించడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చేతా ఉన్నా కూతవేటి దూరంలో ముఖ్యమంత్రి గారి సభ పెట్టి ఇక్కడ కనీసం పెంచవల్లి మండలానికి ఒక వరం కూడా ప్రకటించలేదు మేము మీకు కనిపిస్తున్నటువంటి బ్రిడ్జ్ కానివ్వండి ఈ నమాజ్ కంటే వైడనింగ్ కానివ్వండి సుమారు ఐదు కోట్ల రూపాయలతో నాలుగు పాయింట్ ఆరు ఏడు కోట్ల రూపాయలతో మంజూరు చేయిస్తే ఆ రోజు మేము చేసిన పని కాక కనీసం చిన్న తట్టడి పని కూడా ఈ నమాజ్ కంటే మేము తిరగలేదనే విషయం వాస్తవం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాం పెంటవెల్లి గ్రామానికి సంబంధించినటువంటి సబ్స్టేషన్ ఎన్నో రోజుల సబ్స్టేషన్ నిర్మాణం గురించి సబ్స్టేషన్ పూర్తయింది పవర్ ట్రాన్స్ఫార్మర్ కనెక్షన్ ఇచ్చే పరిస్థితిలో కూడా వీళ్ళు లేరు ఈ అధికార యంత్రాంగం లేదు ప్రభుత్వం లేదు తొంభై శాతం గతంలోనే పూర్తయింది మరి ఎన్నికల కూర రావడం ఎన్నికలు కావడంతో అది ఆగి ఉన్నది మరి ఈ రోజు పెంటవెల్లికి సంబంధించిన తాగునీరు బాయి చూస్తే పూర్తిగా కలుషితమైంది కరోనా కాలువలనూ క్లీన్ చేసే పరిస్థితి లేదు గ్రామ పంచాయతీ యొక్క నేను ఎక్కడ అడిగినా ఎవరు అడిగినా సార్ ఎక్కడ కూడా ఎవరు కూడా దీన్ని పూర్తి స్థాయిలో క్లీన్ వాళ్ళు లేరు తాగునీరు లేరు దోమలు వస్తూ ఉన్నాయి అని చెప్పి ప్రజలు ఏకరువు పెడతా ఉన్నారు గతంలో బాధ్యతాయుతమైన పరిపాలన ఉండేది ఇప్పుడు మేము ఎవరిని అడగాలో తెలియని పరిస్థితిలో ఉందని చెప్పి ప్రజలు వాపోతా ఉన్నారు నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా మేం మంజూరు చేసినటువంటి గత తొంభై శాతం పూర్తయిన పనులను వెంటనే పూర్తి చేయాలి సమస్యల వలయంగా ఉన్న పింట్ల వెల్లిని వెంటనే సమస్యలన్నీ పరిష్కరించాలి తాగునీరు శుద్ధమైన తాగునీరు ఇవ్వాలి స్కూళ్ళు అసంపూర్తిగా ఉన్న స్కూళ్లను కూడా వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి మళ్ళీ ఏదైతే ఈ మండలంలో ఉన్నటువంటి మల్లేశ్వర గ్రామంలో ముప్పై మూడు కోట్ల రూపాయలతో మల్లేశ్వరం వెనుకల్ లిఫ్ట్ గత ప్రభుత్వం సూత్రప్రాయంగా అంగీకరించి మొదలుపెట్టాలని నిర్ణయించిందో వెంటనే దాన్ని టేకప్ చేసి నీళ్లు ఇవ్వాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం అభివృద్ధి పెంచవెల్లి మండలంలో చాలా మంది రైతాంగం ఇందాక చెప్తా ఉంది చందమ్మ చందమ్మ అనే మహిళ చెప్తా ఉంది సార్ నాకు రైతు భరోసా రాలేదు అని చెప్తా ఉంది ఈ మండలంలో రైతు భరోసా లేదు సొసైటీలో రైతు రుణమాఫీ లేదు చేసిన పనులన్నీ ఆగిపోయి ఉన్నాయి మరి సంవత్సరం నెల కాలంగా ఇరవై నెలల్లో నాలుగు వందల ఇరవై అబద్దాలు హామీలతో కాలం గడుపుతా ఉన్నారు తప్పితే ప్రజలకు ఈ ప్రభుత్వం చేసింది ఏమీ లేదనే విషయాన్ని స్పష్టమవుతా ఉంది ఖచ్చితంగా గతంలో అభివృద్ది చేసినామంటే కేసీఆర్ గారు నాయకత్వంలో అభివృద్ధి జరిగింది పెంటవెల్ డెవలప్ జూనియర్ కాలేజ్ విషయంలో కూడా ఫైల్ తుఫార్దశలో ఉండింది కేజీబీవీలో ఆ రోజే మేము జూనియర్ కాలేజ్ కోసం వర్క్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది వాటిని కూడా పూర్తి చేసి మరి పెట్లవెల్లి మండలాన్ని అన్ని రంగాలకు అభివృద్ధి చేయాలి ఆ కాలువ మరి ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నా వెంటనే రెండు రోజుల్లో కోడిక తీసి ఏదైతే మరమ్మతులు చేపట్టి పెట్లవల్లి గ్రామ రైతాంగాన్ని ఆదుకో ప్రభుత్వంపై ఉందనే విషయాన్ని కూడా గుర్తు చేస్తాను సంబంధిత అధికారులతో కూడా ఫోన్లో మాట్లాడడం జరిగింది ఎస్సీ గారు చెప్పడం జరిగింది ఖచ్చితంగా నిర్లక్ష్యం వహిస్తే ఖచ్చితంగా ఉద్యమం చేస్తాం ఉద్యమం చేసి ప్రభుత్వం మెడలు వంచైనా సరే పనులు చేపిస్తామని కూడా ఈ సందర్భం చెప్తా ఉన్నాం ఈ చేత కాకపోతే దిగిపోండి పెండ్ల వీళ్ళు అస్తవ్యస్తంగా ఉన్న పనులన్నీ కూడా వెంటనే పూర్తి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం